తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో గల మేడ్చల్ నియోజకవర్గం అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని లాల్గడి మలక్పేట్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయడం ఖాయమని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వల్ల ప్రజల్లో విశ్వాసం పెరిగిందని, అదే పార్టీ విజయానికి బాటలు వేస్తుందని అన్నారు. వజ్రేష్ యాదవ్ గారితో పాటు టీపీసీసీ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ గారు, అంజిరెడ్డి గారు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పీసరి మహిపాల్ రెడ్డి గారు, రాష్ట్ర హజ్ కమిటీ సభ్యుడు ముజిబుద్దీన్ గారు, మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ గారు, మున్సిపాలిటీ అధ్యక్షులు తుంకి రమేష్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా కొమరం భీం తిరుగాడినటువంటి ఈ గడ్డ అత్యంత వైబ్రెంట్ పవర్ ఉన్నటువంటి ఒక గడ్డ. తరతరాలుగా కూడా మర్చిపోలేనంత స్ఫూర్తిని కొమరం భీం గారు మనకు వదిలిపెట్టి ఇవాళ ఆ చైతన్యంతో తిరగాడుతున్నటువంటి ఒక మేమందరూ కూడా ఈరోజు ఈ గడ్డ మీద కూర్చొని ఈ పత్రికా సమావేశంలో పాల్గొనటం, ఇక్కడ మీడియా మిత్రులతో మాట్లాడటం, ప్రజలతో కలిసి మమేకమవటం అనేటువంటి చాలా సంతోషకరంగా, అదృష్టంగా నేను వ్యక్తిగతంగా భావిస్తాను, మేమంతా కూడా భావిస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఆషామాషి రాష్ట్రం కాదు. ఏ రకంగానైతే కొమరం భీం ఆ రోజు ఉన్నటువంటి ఒక పాలక వర్గాలకు వ్యతిరేకంగా జల్ జంగల్ జమీన్ అంటూ పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఆఖరికి ఆత్మ ఈ ప్రాంత విముక్తి కోసం పోరాటం చేసినటువంటి ఒక మహానుభావుడు కొమరం భీం. అటువంటి కొమరం భీంను ఆదర్శంగా తీసుకొని స్ఫూర్తిగా తీసుకున్న మరో కొమరం భీం కేసీఆర్ గారు. ఆయన జల్ జంగల్ జమీన్ అని చెప్పని నినాదంతో వారు కొట్లాడితే నీళ్లు.
మరో కొమరం భీం కేసీఆర్ గారు. ఇవాళ 14 సంవత్సరాల పాటు కేసీఆర్ గారు అనేక రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు వ్యక్తీకరించినారు. తెలంగాణ వచ్చే ముందేమో వస్తుందేమో తెలంగాణ, కానీ ఈ సన్నాసులకు పరిపాలన చేత కాదు, చేతగానోళ్ళు తెలంగాణ వాళ్ళు, వీళ్ళ చేతిలో ఈనగాసిన అబాసుపాలు చేసే ప్రయత్నం చేసి, కానీ ఒక తీసుకొచ్చిండ్రు. ఒక కన్న తండ్రి ముఖ్యమంత్రిగా తను పనిచేస్తూ తెలంగాణను అధమ స్థితిలో ఉన్నటువంటి తెలంగాణను అద్భుతమైనటువంటి అభివృద్ధి దశలకి తీసుకెళ్ళినట్టు ఒక మహానుభావుడు కేసీఆర్ గారు. ఏ ఇండెక్స్ అన్నా తీసుకొని, ఏదో ఉట్టిగా అభివృద్ధి చేసిండ్రు అభివృద్ధి చేసిండ్రు చెప్పడం కాదు, ఏ ఇండెక్స్ అన్నా తీసుకోండి, పర్ క్యాపిటా ఇన్కమ్ తీసుకోండి, డ్రింకింగ్ వాటర్ సప్లై తీసుకోండి, ప్రతి ఎకరాకు సాగునీరు అందించేటువంటి విషయం కావచ్చు, దేశంలో ఎవరు ఎక్కడ ఆలోచించినటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధి పథకాలను అమలు చేయడం విషయంలో కావచ్చు, షాది ముబారక్ లాంటి మానవత్వ పథకం కావచ్చు, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లాంటివి, కేసీఆర్ కిట్ లాంటివి, 2000 రూపాయల పెన్షన్ అంటే ఇప్పుడు రెవల్యూషన్ ఇన్ those days. 2000 రూపాయల పెన్షన్ ఇచ్చిన, వికలాంగులకు 4000 రూపాయల అన్ని రంగాలలో తెలంగాణను భారతదేశానికి తలమానికంగా కేసీఆర్ గారు అభివృద్ధి చేసినారు. తదనంతర పరిణామ క్రమంలో ప్రజల యొక్క ఆలోచన కావచ్చు, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం 23 ఎన్నికల్లో అలవిగానటువంటి అనేక వాగ్దానాలన్నీ కూడా చేసినారు. అన్ని వాగ్దానాలు చేసేస్తున్నారు. There is nothing left. 420 వాగ్దానాలు. కేటీఆర్ గారు ఒకసారి తెలంగాణ భవన్లో 420 వాదా కియా అనగానే నిజంగా పోయి లెక్క పెట్టి, ఉట్టినే ఏదో ఎక్రానిమ్ కోసం 420 అంటున్నారా అని చెప్పని లెక్క పెడితే నిజంగానే 420 వాగ్దానం. అట్లనే 420 వాగ్దానం లెక్క, 420 అంటే మోసగాళ్ళు. అట్లనే మొత్తం తెలంగాణ ప్రజల్ని అధికారంలోకి వచ్చినారు, మభ్యపెట్టినారు. SC declaration, BC declaration, ST declaration, BC declaration, మహిళా డిక్లరేషన్, ఏ రైతు డిక్లరేషన్, అన్ని రకాల డిక్లరేషన్లు, అన్ని వాగ్దానాలు చేసినారు, అధికారంలోకి వచ్చినారు. వచ్చిన రెండో రోజు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, మేమేదో లంక బిందెలు ఉన్నాయి, లంకె బిందెలు ఉన్నాయి అనుకొని మేము అధికారంకి వస్తే అన్ని ఖాళీ కుండలు కనబడుతున్నాయి అని చెప్పని మొట్టమొదటి రోజు రేవంత్ రెడ్డి ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని మాట్లాడిన మొట్టమొదటి మాట, లంక బిందెలు కొని వస్తే ఖాళీ కుండలు ఉన్నాయంటే నేనేం చేయనని చెప్పేసి. ఇది పెద్ద మోసం, దగ, వంచన. ఈ నయవంచనతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ పెద్దలు ఒక రోజు పోయింది, 2 రోజులు పోయింది, 3 రోజులు పోయింది, ఇప్పుడు 2 ఏళ్లు దాటిపోయింది. పాలనపై సోయి లేదు. ఇష్టం వచ్చినట్టుగా ఒక వికృతమైనటువంటి రాజకీయాలు కొనసాగిస్తూ విచ్చలవిడి దోపిడికి కేంద్రంగా ఇవాళ తెలంగాణను
మార్చుకుని వాళ్ళ ఒక
మూసీ నది పేరు మీద ఇష్టం వచ్చినట్టుగా పేదల ఇళ్లు కూల్చిన, అమృత్ స్కామ్ అని చెప్పని, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కామ్ అని చెప్పుకుంటూ పోతే రాసుకుంటే రామాయణం అంతా ప్రతి దగ్గర కూడా స్కామ్లకు పాల్పడుతూ వాళ్ళ జేబులు నింపుకుంటూ ప్రజలకు మాత్రం ఇవాళ 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వట్లేదు. కళ్యాణ లక్ష్మిలో నేను తులం బంగారం అడిషనల్ ఇస్తా అని చెప్పని, మీరు పెళ్లి ఆపుకొని తర్వాత చేసుకొని తులం బంగారం ఇస్తా అని చెప్పండి, వాళ్ళ తులం బంగారం ఇచ్చిన దాఖలాలు లేవు. నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, అది ఇచ్చిన దాఖలాలు లేవు. జాబ్ క్యాలెండర్ లేదు, 2 లక్షల ఉద్యోగాలు లేవు. కేసీఆర్ గారి హయాంలో ఐడెంటిఫై చేసి, నోటిఫై చేసి, రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసిన ఉద్యోగాలే ఏ దొడ్ల కడితేంది నా దొడ్లే ఇంత అన్నట్టుగా తన ప్రభుత్వ ఖాతాలో వేసుకొని వాళ్ళ ప్రజలను నిరుద్యోగులను మభ్యపెట్టే పని చేస్తా ఉన్నారు. నిరుద్యోగులకు 4,000 రూపాయల నిరుద్యోగాలు కొట్టినట్టుగా ఒక అర్రాజు పాట పాడినట్టుగా వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయకుండా అమలు చేయండి అని అడుగుతున్నటువంటి ఒక బీఆర్ఎస్ పార్టీ పైన ఇవాళ దుమ్మెత్తి పోస్తూ బట్టగాల్చి మీద వేస్తూ ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక నెగటివ్ క్యాంపెయిన్, నెగటివ్ గవర్నెన్స్ కి ఇవాళ ఈ ప్రభుత్వం పాల్పడతా ఉంది. బహుశా మీరు ఒక్కసారి కనుక మీరు ఆసిఫాబాద్ జర్నలిస్ట్ మిత్రులు అంటే కొమరంభీంకున్నంత చైతన్యం మీకు కూడా ఉంటుంది. ఒక్కసారి మీరు కనుక లిటిల్ డీప్ రీసెర్చ్ మీరు చేస్తే ఫస్ట్ డే నుండి వాటి వరకు కూడా ఫస్ట్ అసెంబ్లీలో రాష్ట్రం అంతా అప్పుల కుప్ప అని ఇంతకుముందు చెప్పినట్టుగా లంక మీద ముచ్చట మాట్లాడింది. అప్పుల కుప్ప కేసీఆర్ గారు అప్పుల పాలు చేసిండు అని చెప్పని కొన్ని రోజుల పాటు అసెంబ్లీ నడిపించారు. దాని తర్వాత కాళేశ్వరం మొత్తం 86 పియర్స్ ఉంటే 2 పియర్స్ మాత్రం క్రాక్స్ వస్తే దాన్ని రిపేర్ చేయడానికి 102 కోట్ల రూపాయలు ఖర్చు
1,00,000 రూపాయలతో అవినీతి జరిగిపోయిందని చెప్పని తప్పుడు ప్రచారం చేస్తూ కొన్ని రోజుల పాటు అసెంబ్లీని కాలయాపన చేసిండ్రు. తర్వాత విద్యుత్ కొనుగోళ్లలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కానప్పుడు, తెలంగాణ రానప్పుడు కరెంటే రాదని చెప్పని కిరణ్ కుమార్ రెడ్డి కర్ర పట్టుకుని ప్రజెంటేషన్ ఇచ్చిన విషయం మన తెలంగాణ బిడ్డలు మర్చిపోరు. కానీ దేశంలో ఎక్కడా లేనటువంటి రీతిలో తను ఒక సెకండ్ పార్ట్ కరెంట్ పోకుండా 24 hours quality power supply KCR గారు అందిస్తే ఆ విద్యుత్ కొనుగోలులో అవినీతి జరిగిందని చెప్పని కొన్ని రోజుల పాటు మళ్ళా అసెంబ్లీలో కాలయాపనకు గురి చేసింది. అదైపోయింది, ఏమీ కాలే, ఏం ప్రూవ్ చేయలేకపోయిండు. తర్వాత ఈవీ కార్ రేస్ అని చెప్పని కేటీఆర్ గారిని ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేసిండ్రు. మళ్ళా ఒక 2 సంవత్సరాల పాటు మనం నెట్ఫ్లిక్స్ సీజన్లు వస్తాయి కదా, ఎపిసోడ్లు వచ్చినట్టుగా రేవంత్ రెడ్డి ప్రొడ్యూసరు, డైరెక్టర్ అన్ని ఆయనే. నెట్ఫ్లిక్స్ సీజన్ వచ్చినట్టు టెలిఫోన్ ట్యాపింగ్ కేసులు వస్తా ఉన్నాయి. చేసుకొని బీజేపీ వాళ్ళని పక్కన నుండి సంతోష్ గారి దగ్గర నుండి ఆఖరికి ఏంటంటే 14 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రం కోసం అన్ని త్యాగాలకు నిలబడి తెలంగాణ సాధించుకొచ్చి తెలంగాణను అద్భుతంగా అభివృద్ధి చేసిన తెలంగాణ జాతి కేసీఆర్ పాటు నిన్న ఆయనను విచారణ పేరు మీద వేధించి సాడిస్టు లెక్క రేవంత్ రెడ్డి నిన్న కక్ష తీర్చుకుంటూ, ఇది తగునా, ఇది న్యాయమా? ఇవాళ రేవంత్ రెడ్డి టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తా ఉన్నాడు. ఇవాళ ఏ పోలీస్ ఆఫీసర్ కూడా, ఏ ఎమ్మెల్యే కూడా, ఏ మంత్రి కూడా మీరు డైరెక్ట్ ఇప్పుడు ఫోన్ చేయండి, అరే వద్దబ్బా మీరు ఫేస్ టైంలో చేయండి అంటారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేస్తున్నాడు. తను ట్యాపింగ్ చేస్తూ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ట్యాపింగ్ చేసిండ్రు, అది కూడా సినిమా యాక్ట్రెస్లని, జడ్జిలని అడ్డమైనటువంటి రీతిలో అబద్ధాలు తయారు చేసినటువంటి ఒక ఆరోపణలన్నీ పట్టుకొచ్చేసి ఇవాళ కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన బట్టగాల్చి మీద వేసి ఇవాళ కాలయాపన గురి చేస్తూ, ఎందుకయ్యా ఇవి అంటే ప్రజల దృష్టిని మళ్లించాలా, తన చేతగానితనాన్ని, తన సన్నాసితనాన్ని, తన పరిపాలన వైఫల్యాన్ని పథకాన్ని అమలు చేయలేకపోతా ఉన్నాడు. రైతు బంధు సమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం పెద్ద గీత పక్కన చిన్న గీత పక్కన పెద్ద గీత గీసినట్టుగా ఆరోపణల మీద ఆరోపణలు చేస్తూ కేసీఆర్ గారిని తానేదో భ్రష్టు పట్టిస్తున్నా అని చెప్పని అనుకుంటూ ఇవాళ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం కేసీఆర్ యొక్క ప్రాబల్యాన్ని పలుచన చేస్తున్నా అని చెప్పని తప్పుడు ఆరోపణలు చేస్తూ కాలయాపనకు గురి చేస్తా ఉండు. వాస్తవం.
ఏమైతుంది? ముఖం మీద పడుతుంది తుప్పుక్కుమని. ఇవాళ మళ్ళా రేవంత్ రెడ్డి ముఖం మీదనే, ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల ముఖం మీదనే ఇవాళ కేసీఆర్ గారి పైన పెట్టిన ఈ ఆరోపణలు కానీ, ఛార్జ్ షీట్లు కానీ, లేకపోతే ఈ నోటీసులు కానీ, వీటి యొక్క పరంపర అంతా కూడా వాళ్ళను వాళ్లే పంతులు చేసుకునే పరిస్థితి కనబడతా ఉంది. దుర్మార్గం. దేశంలో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రాంతాల యొక్క అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం, సంస్కృతి కోసం, విముక్తి కోసం పోరాడినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఆయా రాజ్యాలు, ఆ రాష్ట్రాలు అద్భుతంగా కాపాడుకుంటాయి. ఇవాళ నరేంద్ర మోడీ ఎట్లయితే జవహర్లాల్ నెహ్రూను అపఖ్యాతి పాలు చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నాడు, ఒక వర్గం ఇవాళ పనిగట్టుకుని మహాత్మా గాంధీని అపఖ్యాతి పాలు చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉందో, అదే సిద్ధాంతాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ సాధకుడైనటువంటి తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి పట్ల కూడా ఒక అనుచిత వైఖరిని ప్రదర్శిస్తా ఉన్నారు. దేశమంతా గగ్గోలు పెడతాం. మరి కేసీఆర్ తప్పని ఎందుకు తప్పని మా లక్ష్మక్కనో, మా ప్రవీణ్ అన్ననో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇట్లెట్లా నీకొక న్యాయం మాకొక న్యాయమా? తండ్రి లాంటి పెద్ద మనిషి, 72 సంవత్సరాల పెద్ద మనిషిని పట్టుకొని లాగులిప్పి కొడతా అంటావు రేవంత్ రెడ్డిను. రాళ్లతో పిల్లలతో కొట్టిస్తావు. ఇది మనుషులు మాట్లాడే భాష, రాక్షసులు మాట్లాడేదా? ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఒక మంత్రి పదవి, ఒక ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు మాట్లాడేదా? ఒక రాక్షస భాష, సాడిస్ట్ భాషను కొనసాగిస్తూ ఇవాళ కేసీఆర్ గారిని ఇవాళ యేసుక్రీస్తును ఒకటే రోజు రాళ్లతో కొట్టింది. Jesus Christ was crucified for one day, ఒకటే రోజు. 2 ఏళ్లుగా కేసీఆర్ గారిని రోజు ఒక సిలువ కొడుతున్నారు, రోజు ఒక సిలువ, రోజు ఒక సిలువ. ఆఖరికి ఎక్కడి దాకా తీసుకుపోయిండు అంటే కేసీఆర్ గారి చావు, కేసీఆర్ గారి తద్దినం దాకా ఇవాళ కాంగ్రెస్ పెద్దలు తీసుకుపోయిందంటే మీరు మనుషుల, రాక్షసుల, రాజ్యాంగం మీద, ధర్మం మీద, సంప్రదాయం మీద, సభ్యత మీద, సంస్కారం మీద కనీస గౌరవాలు ఉన్నాయని చెప్పని ఇవాళ తెలంగాణ సమాజం అంతా కూడా ప్రశ్నిస్తా ఉంది. రాజకీయంగా విమర్శ చేయండి, మా హయాంలో ఇది జరగలేదు, మా హయాంలో ఇది జరుగుతుంది అని చెప్పని చెప్పండి. కానీ ఏమీ లేదు, మీరు చేసింది లేదు. కాయాపియా కృష్ణాయి కూడా చేయానా లెక్క మీరు పరిపాలన చేతగాట్లేదు, సంపద సృష్టించలేకపోతున్నారు, విచ్చలవిడి దోపిడీకి పాల్పడుతున్నారు. అడిగిన పాపానికి వాళ్ళ కేసీఆర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన ఇష్టం వచ్చినట్టుగా దాడి చేస్తున్నది ఇది న్యాయమా అని చెప్పని వాళ్ళ ఈ ఆసిఫాబాద్ వేదిక నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులను, రేవంత్ రెడ్డిని వాళ్ళ మేము ప్రశ్నిస్తాం. దుర్మార్గం, అన్యాయం. Revanth Reddy knows very well.
సంబంధం ఉండదు అని తెలుసు ఆయన. అయినా 4.5 గంటల పాటు ఆయనను విచారణ పేరు మీద ఒక మూల కూర్చోబెట్టి ఆయనను హింసకు గురి చేస్తే తెలంగాణ ప్రజలకు పెన్షన్ వస్తుందా? షాదీ ముబారక్ పథకం అమలుతుందా? నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ వస్తుందా? ఏం సాధించదలుచుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం? రేవంత్ రెడ్డి పాలకుడు అనేటోడు ఒక 5 సంవత్సరాల తోటమాలిలాంటి ఎవడైనా సరే, ఒకళ్ళకి 10 ఏళ్ళు రావచ్చు, ఒకళ్ళకి 15 ఏళ్ళు రావచ్చు. అంత మాత్రం చేత అధికారాన్ని అహంకారం పూరితంగా అన్వయించుకొని ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ ప్రత్యర్థులపైన బురద జల్లుతూ తన పనితనాన్ని, చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ ఈ రకమైన వికృత పాల్పడటం అన్యాయం అంటూ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా నినదిస్తుంది. మేము చేతులు ఎత్తి నమస్కరిస్తూ ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారు దేశమంతా రాజ్యాంగం పట్టుకుని జై సంవిధాన్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై బాపు, జై భీమ్. మరి తెలంగాణలో నై సంవిధాన? రాజ్యాంగం మీద గౌరవం ఉండొద్దా? ఒక మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఉద్యమకారుని ఇంటికి గోడలు రాత్రి రాత్రి దొంగ కేసు, దొంగలు బందిపోటు దొంగల కేసినట్టుగా నోటీసులు గోడలకు అతికిస్తారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, తప్పుడు కేసులు పెడుతున్నారు. మీరు ఎన్నన్నా చేయండి, సరే, ప్రతిపక్ష పార్టీగా మీరు ఎన్ని చేసినా భరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి నేతృత్వంలో ఇవాళ కూడా నిలబడతాం. కానీ ప్రజలకు చేసే వాగ్దానాలు అమలు చేయండి. కుంటుపడిపోయింది వాళ్ళ పరిపాలన, ప్రభుత్వ పనితీరు మొత్తం. కరెంటు కష్టాలు వచ్చినాయి, తాగునీటి కష్టాలు వచ్చినాయి, సాగునీటి కష్టాలు వచ్చినాయి. రిటైర్డ్ ఉద్యోగులు ఇవాళ ఆసిఫాబాద్ చాలా మంది నిన్న రిటైర్డ్ ఉద్యోగులు చాలా మంది నిన్న ఆసిఫాబాద్ పట్టణంలో కలిసినారు, కాగజ్నగర్ పట్టణంలో కలిసినారు. మొత్తుకుంటున్నారు పాపం, మేము రిటైర్డ్ అయిపోయినాము, మా బిడ్డలకు పెళ్లి చేసేది ఉన్నది, మా ఇండ్లు కట్టుకునేది ఉన్నది, మేము రిటైర్డ్ అయిన తర్వాత మాకు ఏదో గ్రాట్యుటీ, ఫైనల్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయంటే ఈ దరిద్రుడు వచ్చిండు, ఒక్క రూపాయి ఇస్తలేడు, మేము కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే కూడా కనీసం మాకు ఫైనల్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తలేరని చెప్పని కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నారు ఇవాళ రిటైర్డ్ ఉద్యోగులు. ఇక్కడ 2-3 వేల మంది ఉంటారు, కాగజ్ నగర్లో 2 వేల మంది ఉంటారు. ఎంతమంది లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగుల ఉసురు పోసుకుంటుంది ప్రభుత్వం. కేసీఆర్ గారి కాలంలో రిటైర్డ్ అయినాడు ఆ ఇంటి తీసుకుపోయి ఫైనల్ సెటిల్మెంట్ చేయాలన్న పాలసీ ఆయన ఉంటే, ఇవాళ నువ్వు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే కూడా నేను అమలు చేయను అని చెప్పని వాళ్ళ పాలిటి శాపంగా ఈ ప్రభుత్వం మరి.
రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ఒక లేఖ మేము రాయటం జరిగింది. కేసీఆర్ అంటే మూడు అక్షరాల పేరు కాదు. కేసీఆర్ అంటే తెలంగాణ సింహనాదం, ఒక బక్క చిక్కిన మనిషి కావచ్చు, కానీ ఆయన పేరులోనే ఒక పౌరుషం ఉంది, ఆయన పేరులో ఒక ఉద్యమం ఉంది, ఆయన పేరులో ఒక సింహ నినాదం ఉంది. రేవంత్ రెడ్డి చిల్లర వేషాలు బంద్ చేయి. కేసీఆర్ గారి వెంట పడ్డంత మాత్రాన నీ ప్రగతి జరగదు, నీ పేరు పెరగదు, నీ ఇంకా పలచనైపోతావు అని చెప్పని ఆయన గుర్తు చేయడం కోసం అని చెప్పని ఒక లేఖ రాయటం అయింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు, మేము ఎంత బతుకున్నా, నువ్వెంత అడ్డమైన శాఖలు చేసినా you still have some time. ఇంకా 2.5 ఏళ్ల పరిపాలన ఉంది. ఈ 2.5 ఏళ్ల పరిపాలన ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చెయ్యి. నువ్వు ఉంటావు, దిగిపోతావు. మేము ఎట్లా తప్పనిసరిగా 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు అయిపోతే తప్పనిసరిగా వచ్చే ఎన్నికలు పాటు ఒక మహర్షి లెక్క కేసీఆర్ గారు నిలబెట్టిన తెలంగాణను విధ్వంసం చేస్తా ఉన్నావు, ప్రజల జీవితాలతో చెలగాట మాడుతా ఉన్నావు, రైతులతో చెలగాట మాడుతా ఉన్నావు, నిరుద్యోగులతో చెలగాట మాడుతా ఉన్నావు, మొత్తం ప్రజలందరితో ఇవాళ చెలగాట మాడుతూ అష్ట కష్టాలకు గురి చేస్తా ఉన్నావు. ఈ విధ్వంసాన్ని బంద్ చేయి, బాధ్యతాయుతంగా పరిపాలన చేయమని చెప్పని సూచన చేస్తూ ఇవాళ ఈ లేఖ రాసింది. చాలా సందర్భాల్లో కేసీఆర్ గారు ఆయన దగ్గరకు వచ్చి రేవంత్ రెడ్డి గారు కలవడానికి వస్తే కూడా ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఆయన మంచిగా పరిపాలన చేసుకోవాయా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకో, పద్ధతిగా చేసుకో, I wish you all the best అని చెప్పి. ప్రతిఫలం ఏమంటుండే రేవంత్ రెడ్డి అంటే నిన్ను ఉరిదీయాలా, నిన్ను చంపాలా, నీకు పిండాలు పెట్టాలా అంటుండు. ఇటువంటి వాడికి ఓటేయాలన్నా మీరు ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాను. ఈ దుర్మార్గమైన, నీచమైన, క్షుద్ర, వికృతమైనటువంటి ఒక బూతు భాషలు మాట్లాడే ఈ ప్రభుత్వ పెద్దలకు, ఈ పార్టీ పెద్దలకు మళ్ళీ ఓట్లేయాలన్నా లేదు తర్రు కాల్చి వాత పెట్టాలన్నా అని చెప్పని నేను ఆసిఫాబాద్ ప్రజలు కావచ్చు, యావత్ తెలంగాణలో ఇవాళ ఓటింగ్ లో పాల్గొంటున్నటువంటి ఒక మున్సిపాలిటీల పరిధుల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను కాగజ్ నగర్, ఆసిఫాబాద్, తర్వాత మిగతా ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ.